అలాగే మన పాస్టర్ గారికి చేరువచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ముందుగా మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని చదువుకుందాము. కీర్తనలు 23వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు.
యెహోవా నా కాపరి, నాకు లేమీ కలుగదు.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
శాంతికరమైన జలముల యొద్ద
శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు.
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు.
తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
నీవు నాకు తోడయుందువు.
నీవు నాకు తోడయుందువు.
నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు.
నూనెతో నా తల అంటియున్నావు.
నూనెతో నా తల అంటి ఉన్నావు.
నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును.
నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును.
చిరకాలము యెహోవా మందిరములో
చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
నేను నివాసము చేసెదను.
అయితే ముందుగా నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. 22వ కీర్తన, 23వ కీర్తన, 24వ కీర్తన, ఈ మూడు కూడా కాపరి కీర్తనాలని పిలుస్తారండి. ఈ మూడిట్లో కూడా యేసు ప్రభు వారు మూడు విధాలుగా మనకి కనిపిస్తారు. ఎలా అంటే 22వ కీర్తనలో మనకు రక్షకుడిగాను, మన గతంలాగాను, మన కొరకు ప్రాణం పెట్టేవాడిలా మనకు కనిపిస్తారు. అలాగే 23వ కీర్తనలో మనకి కాపరిగాను, మన ప్రస్తుతం లాగాను, ఆయన మనకు తన ప్రేమను చూపించేవాడిలా కనిపిస్తాడు. అలాగే 24వ కీర్తనలో మనకు రాజుగాను, మన భవిష్యత్తుగాను, మనకి ఇవ్వబోయే మహిమా కిరీటంతో ఆయన మనకు కనిపిస్తారు. అయితే మనం ఇప్పుడు 23వ కీర్తనను ధ్యానం చేసుకుందాం. ఇందులో యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఇక్కడ ఈ కీర్తన దావీదు రాజు ఎప్పుడు రాశారంటే, తన చిన్నతనంలో యెహోవా గురించి తన పితరుల ద్వారా తెలుసుకుంటూ వచ్చాడు. కానీ యెహోవాతో తనకు పరిచయం లేదు. కానీ తను తెలుసుకున్నాడు ఏమని, యెహోవా అనే దేవుడు ఒకడున్నాడు, ఆయన మనకి రక్షకుడిగా ఉంటే మన జీవితాల్లో ఏ కొదవ ఉండదు అనే విషయం తను తెలుసుకుంటూ ఉన్నాడు. అందుకే యేసు ప్రభు వారు యెషయికి అంతమంది కుమారులు ఉన్నా కూడా చిన్నవాడైన దావీదునే ఎంచుకున్నాడు. ఎందుకంటే దావీదు చిన్నతనం నుంచి యేసు ఎవరో తెలియకపోయినా కూడా తన పితరుల ద్వారా తెలుసుకొని తనని విశ్వసించాడు. కాబట్టే దేవుడు దావీదుని రాజుగా చేయాలనుకున్నాడు. అయితే దేవుడు మనకు ముందే చెప్పాడు, రాబోయే రక్షకుడు తన ప్రజలకు ఒక కాపరిగా ఉంటానని దేవుడు తన ప్రవక్తల ద్వారా ముందే మనకు తెలియజేశాడు. కాబట్టి యెహోవా నా కాపరి అని దావీదు ఇక్కడ రాసి ఉన్నాడు అనమాట. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
ఇక్కడ మనకి కాపరి కనపడుతున్నాడు. కాపరి ఎవరికి కాపలా కాస్తారండి? గొర్రెలకు. ఇక్కడ దావీదు గొర్రెగా తనని తాను ఎంచుకున్నాడు. యేసు ప్రభు వారిని తన కాపరిగా తను ఎంచుకున్నాడు అనమాట. అయితే ఇక్కడ 1, 2, 3 వచనాల్లో దావీదు దేవుని గురించి తన పితరుల ద్వారా తెలుసుకోవడం ద్వారా తను నమ్మి ఉన్నాడు. అయితే 4వ వచనంకి వచ్చేసరికి దేవుణ్ణి నీవు అని సంబోధిస్తాడు. 1, 2, 3 వచనాల్లో ఆయన అని సంబోధించిన దావీదు 4వ వచనానికి వచ్చేసరికి నీవు అని సంబోధిస్తాడు. అంటే ఇక్కడ 4వ వచనంకి వచ్చేసరికి దేవుడితో సంబంధం కలిగి ఉన్నాడు దావీదు. కాబట్టి యెహోవా నా కాపరిగా ఉన్నాడు, నాకు లేమి కలగదని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. అయితే యెహోవా మన కాపరిగా ఉన్నప్పుడు ఆయన మన జీవితాల్లో చేసే కొన్ని విషయాల గురించి మనం తెలుసుకుందాము. ఫస్ట్ది కాపరి యొక్క సంబంధం, రెండవది కాపరి యొక్క సమస్తం, మూడవది కాపరి యొక్క సమృద్ధి, నాలుగవది కాపరి యొక్క సమాధానం, ఐదవది కాపరి యొక్క సంధానం. ఈ 5 విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. అయితే మొదటిది కాపరి యొక్క సంబంధం. కాపరి యొక్క సంబంధం ఏ విధంగా ఉంటుందంటే యెషయా గ్రంథం 43వ అధ్యాయం 1వ వచనంలో చూసినట్లయితే, యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఇక్కడ కాపరి ప్రతి ఒక్క గొర్రెతో కూడా వ్యక్తిగత సంబంధాన్ని పెట్టుకున్నట్లు మనకు కనబడుతుంది. అంటే ప్రతి ఒక్క గొర్రె పేరు కూడా యెహోవా ప్రభు వారికి తెలుసు. అంటే ప్రతి ఒక్క గొర్రెను కూడా ఆయన పేరు పెట్టి పిలిచి మనల్ని దగ్గరకు తీసుకునే గొప్ప కాపరి అన్నమాట ఆయన. అయితే ఆయన మనకుండే భయాలు, ఆందోళనలు, అభద్రతా భావాలు, సంశయాలు అన్నీ కూడా ఒక క్షణంలో తీసివేయగలిగిన సమర్థుడు. కానీ మన జీవితంలో ఈ కలిగే ఉంటాము. ఎందుకని మన సొంత నిర్ణయాలు తీసుకొని వాటి మీద మనం ఆధారపడి ఉంటాం కాబట్టి మన జీవితాల్లో నుంచి ఆ భయం అనేది, ఆ ఆందోళన అనేది ఎప్పటికీ పోనే పోవు. కానీ దావీదు అలా చేయలేదు. దావీదు ఏం చేశాడు? తను నమ్మిన దేవుణ్ణి తన హృదయంలో నిజంగా ఉన్నాడు అని తన హృదయంలో బలంగా నమ్మి ఉన్నాడు కాబట్టి దేవుడు దావీదుకి తోడుగా ఉన్నాడు. మనం కూడా ఆ విషయాన్ని మన హృదయంలో బలంగా నమ్మాలి. దేవుడు నాకు తోడుగా ఉంటాడు, ఏ కష్టమైనా ఏ ఇబ్బంది అయినా నన్ను విడిచిపెట్టడు. మనుషులు విడిచిపెడతారేమో కానీ దేవుడు ఎప్పుడు కూడా మనకి విడిచిపెట్టడు. కాబట్టి దావీదు ఎలా అయితే విశ్వాసం కలిగి దేవుణ్ణి నమ్మాడో మనం కూడా అలాగే దేవునితో విశ్వాసం కలిగి జీవించాలి. అందుకే దావీదు నిర్భయంగా తన జీవితాన్ని ఎదుర్కొన్నాడు. దేవుడు నా కాపరిగా ఉన్నాడు కాబట్టి నాకు ఏ కొదవ ఉండదు, నాకు ఏ లోటు రాదు, నా జీవితంలో అన్నీ నాకు సమృద్ధిగా ఉంటాయని తెలుసుకున్నాడు.
ఇక రెండో విషయానికి వస్తే కాపరి యొక్క సమస్తం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఈ కాపరి వద్ద మనం ఉంటే మనకి ఎటువంటి లోటు కూడా ఉండదు. సమస్తమును ఆయనే చూసుకుంటాడు. ఒకసారి మత్తయి సువార్త 6వ అధ్యాయం 31, 32, 33 వచనాలు చదువుకుందాం.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి.
అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియును.
ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియును.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే మనం ఏం తినాలి, ఏం తాగాలి, ఏం ధరించాలని మనం విచారపడకుండా మన కాపరి మనకు తోడుగా ఉన్నాడు, ఆయన మనకు సమస్తమును అనుగ్రహిస్తాడు అని నమ్మాలి. అలాగే అపోస్తులైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయం 19వ వచనంలో ఏమంటున్నాడంటే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
మీ ప్రతి తీర్చును.
మనకేం కావాలి, ఏ లోటు ఉంది, ఏ కొదువు ఉంది, మన జీవితాల్లో మనకి ఏది అనుగ్రహిస్తే మనకి సమృద్ధి కలుగుతుందో అది దేవుడికి ఖచ్చితంగా తెలుసు. కాబట్టి మనం ముందు ఆయన రాజ్యమును నీతిని మొదట మనం వెతికే వారిగా ఉండాలి. అప్పుడు అవన్నీ కూడా మనకి మన జీవితాల్లో అనుగ్రహించబడతాయి. కాబట్టి మూడో విషయానికి వస్తే కాపరి యొక్క సమృద్ధి. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. ఇక్కడ మనం చూస్తే మంచి కాపరి తన గొర్రెలను పచ్చిక ఉన్న స్థలాలకు తీసుకువెళ్తాడు. వాటిని చక్కగా మేపుతాడు, వాటి ఆకలి తీరుస్తాడు. వాటి ఆకలి తీరినప్పుడు అవి ఏం చేస్తాయండి? చక్కగా ఆ పచ్చిక బయల్లోనే విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. నాకు ఒక కాపరి ఉన్నాడు, తనే అంతా చూసుకుంటాడనే భరోసాతో అవి హాయిగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. ఇక్కడ యేసుక్రీస్తు మనకు సమృద్ధిగా మన జీవితాల్లో కనిపిస్తూ ఉన్నాడు. ఈ కాపరి దగ్గర మన ఆత్మలకు విశ్రాంతి లభిస్తుంది. అయితే యేసు ప్రభు వారు మనం మంచి కాపరి అంటున్నాం. అయితే ఇక్కడ చెడ్డ కాపరి కూడా ఒకరు ఉన్నారండి. వారి దగ్గర మన ఆత్మలకు విశ్రాంతి దొరకదు. ఒకసారి యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 1 నుంచి 6 వచనాల వరకు చదువుకుందాం. యెహెజ్కేలు 34వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు.
మరియు యెహోవా
మరియు యెహోవా వాక్కు ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా,
నరపుత్రుడా, ఇశ్రాయేలీయుల కాపరులను గూర్చి ఈ మాట ప్రవచించుము.
ఇశ్రాయేలీయుల కాపరులను గూర్చి ఈ మాట ప్రవచించుము.
ఆ కాపరులతో ఇట్లనుము,
ఆ కాపరులతో ఇట్లనుము,
ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
తమ కడుపు నింపుకొను కాపరులకు శ్రమ.
తమ కడుపు నింపుకొను ఇశ్రాయేలు కాపరులకు శ్రమ.
కాపరులు గొర్రెలను మేపవలెను కదా.
కాపరులు గొర్రెలను మేపవలెను కదా.
మీరు క్రొవ్విన గొర్రెలను వధించి
మీరు క్రొవ్విన గొర్రెలను వధించి క్రొవ్వును తిని బొచ్చును కప్పుకొందురు గాని గొర్రెలను మేపరు.
క్రొవ్వును తిని బొచ్చును కప్పుకొందురు కానీ గొర్రెలను మేపరు. బలహీనమైన వాటిని మీరు బలపరచరు.
బలహీనమైన వాటిని మీరు బలపరచరు.
రోగము గల వాటిని స్వస్థపరచరు.
రోగము గల వాటిని స్వస్థపరచరు.
గాయపడిన వాటికి కట్టుకట్టరు.
గాయపడిన వారిని కట్టుకట్టరు.
తోలివేసిన వాటిని మరలా తోలుకొని రారు.
తోలివేసిన వాటిని మరలా తోలుకొని రారు.
తప్పిపోయిన వాటిని వెదకరు.
తప్పిపోయిన వాటిని వెదకరు.
అది మాత్రమే కాక మీరు కఠిన మనస్కులై బలాత్కారముతో వాటిని ఏలుదురు.
అది మాత్రమే కాక మీరు కఠిన మనస్కులై బలాత్కారముతో వాటిని ఏలుదురు.
కాబట్టి కాపరులు లేకయే
కాబట్టి కాపరు లేకయే అవి చెదిరిపోయెను.
అవి చెదిరిపోయెను. చెదిరిపోయి సకల అడవి మృగములకు
చెదిరిపోయి సకల అడవి మృగములకు ఆహారమాయెను.
ఆహారమాయెను.
నా గొర్రెలు పర్వతముల మీదను ఎత్తైన ప్రతి కొండ మీదను తిరుగులాడుచున్నవి. నా గొర్రెలు భూమి అంతటా చెదరిపోయినను వాటి గూర్చి విచారించువాడు ఒకడునూ లేడు, వెదుకువాడును ఒకడునూ లేడు. ఇక్కడ మనకి తెలుస్తుంది ఏంటి? చెడ్డ కాపరి తన గొర్రెలని సరిగా పట్టించుకోడు, తన స్వలాభం మాత్రమే చూసుకుంటాడు. వాటిలో బాగా క్రొవ్వెక్కిన వాటిని తీసుకొని వధించుకొని తింటాడే కానీ వాటిలో జబ్బు కలిగి ఉన్నాయి వాటిని బాగు చేద్దాము, వాటిలో రోగం కలిగినవి ఉన్నాయి వాటిని స్వస్థపరుద్దాము, గాయపడిన వాటికి కట్టుకడదాము, ఇలా తప్పిపోయిన దాన్ని వెతికి తీసుకొద్దాము, అలాగే మంద నుంచి వేరైపోయిన దాన్ని తిరిగి మందలో కలుపుదాము అనే ఆలోచన ఆ కాపరికి ఉండదు. ఎప్పుడు తన స్వలాభమే చూసుకుంటూ వాటికి ఏమైపోయినా కూడా పట్టించుకోడు. చివరికి అవి ఏమైపోతాయి అంటే అడవి మృగాల పాలైపోయి వాటికి ఆహారంగా మారిపోతున్నాయి. కానీ మన కాపరి అలాంటి వాడు కాదండి. మన కాపరి చాలా మంచివాడు. తన గొర్రెలను తీసుకువెళ్ళి పచ్చిక గల చోట్ల, గొర్రెలు పచ్చిక మాత్రమే తింటాయి, గడ్డి బాగా మొలిచినప్పుడు తినవు, పై పైన చిగుర్లు, లేత చిగుర్లను మాత్రమే తినగలుగుతాయి అవి. అలాంటి చోట దేవుడు వాటిని పరుండజేసి విశ్రాంతి కలుగజేస్తాడనమాట. అలాంటి గొప్ప కాపరి మనకి కాపరిగా ఉన్నప్పుడు మన జీవితాల్లో మనము సమృద్ధి కలిగి జీవిస్తాము. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సమృద్ధిలో నుండే మన హృదయాలకు విశ్రాంతి, మన ఆత్మలకు విశ్రాంతి కలుగుతుంది. అయితే ఈ రోజు మనలో చాలా మందికి విశ్రాంతి లేదు. ఎందుకంటే మనం క్రీస్తు మీద ఆధారపడకుండా మన సొంత ఆలోచనల మీద నమ్మకం పెట్టుకోవడం వల్ల, దేవుని మీద ఆధారపడకపోవడం వలన మనకు విశ్రాంతి దొరకడం లేదు. అయితే మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో చూద్దాం.
ప్రయాసపడి భారము మోసుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని దేవుడు మనకి సెలవిస్తున్నారు.
నా యొద్దకు రండి.
ఎందుకంటే మనకు కావలసిన పాప క్షమాపణ, నిత్య జీవము, దేవునితో సహవాసము ఆయన దగ్గరే మనకి సమృద్ధిగా ఉన్నాయి. నాలుగో విషయానికి వస్తే కాపరి యొక్క సమాధానం. కాపరి యొక్క సమాధానం ఏ విధంగా ఉంటుందంటే, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఈ కాపరి యొద్ద సమాధానం ఉంది. ఆయన శాంతికరమైన జలముల యొద్ద తన గొర్రెలను నడిపిస్తూ ఉంటాడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు
ఏలయనగా నీకు శిశువు పుట్టెను, మనకు శిశువు పుట్టెను,
కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును,
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి,
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని
సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
పేరు పెట్టబడును.
ఏం పేరు పెట్టారండి? సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడింది.
అధిపతి అని పేరు పెట్టబడును.
ముందు మనిషికి మనిషికి సమాధానం కలగాలంటే ముందు దేవునితో మనం సమాధానంగా ఉండాలి. కానీ దేవునికి మనిషికి మధ్య సమాధానం కావాలంటే వాళ్ళ మధ్య ఒక అగాధం ఏర్పడింది. ఏంటో అగాధం అంటే పాపం అనే అగాధం. అది దేవునికి మనిషిని దూరం చేస్తూ ఉంది. అలాగే ఆ పాపం అనేది దేవుని ఉగ్రత మన మీదకి వచ్చేలాగా చేస్తుంది. జెకర్యా గ్రంథం 17 13వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తే, ఖడ్గమా నా గొర్రెల కాపరి మీద నా సహకారి మీద పడుము. కాబట్టి ఇక్కడ ఏం చేశాడు? మన గొర్రెల కాపరి మన కోసం ప్రాణం పెట్టాడు. మన గొర్రెల కాపరి మన కోసం చనిపోవడానికి కూడా ఇష్టపడ్డాడు. కాబట్టి మనం అలాంటి కాపరిని మనం ఎంచుకోవాలన్నమాట. ఇక్కడ గమనిస్తే మన మీదకు రావాల్సిన ఖడ్గము మన కాపరి మీద పడింది. పాత నిబంధనలో చూస్తే కాపరి కోసం గొర్రెల్ని బలిచ్చేవారు. అయితే క్రొత్త నిబంధనలో గొర్రెల కోసం కాపరి చనిపోయాడు. కాబట్టి ఆ శిలువ నుండి మనకి శాంతి జలాలు, జీవజలాలు ప్రవహిస్తున్నాయి. యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనకు ఒక స్త్రీ కనబడుతుంది. ఆమె సమరయ స్త్రీ. ఈమె జీవితంలో శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. ఒకరోజు ఆమె బావి దగ్గరికి నీళ్లు తోడుకోవడానికి వచ్చింది. ఆమె జీవితం ఏ విధంగా ఉందంటే ఒక ఎండమావిలాగా ఉందన్నమాట. ఎండమావిలో ఆమె జీవితాన్ని ఆమె చూసుకుంటూ ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. అయితే ఒకరోజు ఆమె నీళ్లు చేరుకోవడానికి వచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు, నీకు ఈ నీళ్లు సరిపోవు, నేను ఇచ్చే నీళ్లు తీసుకుంటే నీకు నిత్య జీవానికి నీకు నిత్య జీవం నీకు కలుగుతుందని సెలవిస్తాడనమాట. అప్పుడు యెహోవా ప్రభు ఆమె దగ్గరికి వచ్చినప్పుడు ఆమె ఆయన్ని అంగీకరించడానికి ఇష్టపడిందా, ఇష్టపడలేదా? ఇష్టపడింది. ఆమె ఆ దేవుణ్ణి అంగీకరించింది. కాబట్టి దేవుడు ఆమెలో ఉన్న అశాంతిని, ఆమెకు లేని ఆ నెమ్మదితనాన్ని తీసేసి ఆమె జీవితంలో జీవజలాలను అనుగ్రహించాడనమాట. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనంలో ఒకసారి చూస్తే, ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గ యొద్దకు వారిని నడిపించును.
నడిపించును.
దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
ఈ సమరయ స్త్రీ యొక్క జీవితం ఎలాంటిదో మనకు తెలుసు కదా. అలాగే ఆమె జీవితంలో ఉన్న ప్రతి దుఃఖాన్ని కూడా దేవుడు తీసివేశాడు. జీవజలముల బుగ్గ యొద్దకు ఆమె జీవితాన్ని నడిపించాడు. యేసు ప్రభు శాంతికరమైన జలము యొద్దకు ఆమెను నడిపించి జీవజలములను ఆమెకు అనుగ్రహించి ఆమె కన్నీటిని తుడిచివేశాడు. ఇంక చివరిగా కాపరి యొక్క సంధానం. సంధానం అంటే రీస్టోరేషన్, అంటే తెగిపోయిన దాన్ని మరలా కలపడం. అయితే మనుషులకి దేవునికి మధ్య సంబంధం తెగిపోకుండా దేవుడు ఏం చేశాడు? కాపరిగా వచ్చి తన ప్రాణం పెట్టి మరలా ఆ తెగిపోయిన బంధాన్ని కలిపాడు. ఒకసారి యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 11, 15, 16 వచనాలు చదువుకుందాం.
తమ గొర్రెలు చెదిరిపోయినప్పుడు
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేనే నా గొర్రెలను వెదకి వాటిని కనుగొందును.
నేనే వాటిని కనుగొందును. తమ
15. నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టుదును. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
ఇదే ప్రభువు యెహోవా వాక్కు.
తప్పిపోయిన దానిని నేను వెతుకుదును, తోలివేసిన దానిని మరలా తోలుకొని వచ్చెదను, గాయపడిన దానిని కట్టుదును, దుర్బలముగా ఉన్న దానిని బలపరచుదును. అయితే క్రొవ్విన వాటిని బలము గల వాటిని శిక్షయను మేత పెట్టి లయపరచెదను.
లయపరిచెదను.
ఏం చేస్తానన్నాడండి దేవుడు? తప్పిపోయిన తన ప్రతి ఒక్క గొర్రెను కూడా తీసుకొచ్చి తిరిగి మందలో కలుపుతానన్నాడు. అవి గాయపడితే వాటికి కట్టు కడతానన్నాడు. బలహీనమైన స్థితిలో ఉంటే వాటికి బలమైన మేత ఇస్తానన్నాడు. తప్పిపోయిన దానిని మరలా వెతికి మందలోకి చేరుస్తానని సెలవిచ్చి ఉన్నాడు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? నశించిన స్థితిలో ఉన్న మనల్ని తిరిగి రక్షించడానికి ఆయన మనల్ని ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. లూకా సువార్త 15వ అధ్యాయంలో యేసు ప్రభు వారు మనకు ఒక ఉపమానం చెప్పి ఉన్నారు. 100 గొర్రెలు ఒక కాపరికి ఉన్నప్పుడు అందులో ఒక గొర్రె తప్పిపోయినప్పుడు 99 గొర్రెలను కూడా విడిచిపెట్టి అతను ఆ తప్పిపోయిన గొర్రె కోసం వెళ్ళి వెతుకుతాడు. వెతికినప్పుడు అది దొరికినప్పుడు ఆ గొర్రెను తీసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులతో బంధువులతో చెప్పి సంతోషిస్తాడు.
అలాగే మన దేవుడు కూడా మనం తప్పిపోయిన స్థితిలో, మనం పాపపు స్థితిలో ఉన్నా కూడా ఆ పాపమును విడిచిపెట్టుకొని, ప్రభువా నీ పాదాల చెంతకి చేరుతున్నాము, ఇక నుంచి మా పాపాలు మా జీవితంలో లేకుండా చెయ్యి, మేము నీ సన్నిధానంలో ఉండేటట్లు చెయ్యి అని మనం ప్రార్థించుకునేవారుగా ఉండాలి. అప్పుడు దేవుడు తిరిగి మనల్ని ఆయన యొద్దకు చేర్చుకుంటాడు. అయితే ఇక్కడ చూసినట్లయితే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. మనము కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండానే పెద్ద పెద్ద అపాయాల్లో చిక్కుకుంటూ ఉంటాము, పాపం అనే ఊబిలో పడిపోతూ ఉంటాము. అలాంటప్పుడు మనకి ఏం చేయాలి అనేది మనకి ఎటువంటి ఆలోచన రాదు, బాధపడుతూ ఉంటాము. కానీ అప్పుడు మనం ఒకసారి అనుకోవాలి, నాకు ఒక కాపరి ఉన్నాడు కదా, అతన్ని నేను ప్రార్థించుకున్నప్పుడు ఈ గాఢాంధకారమైన లోయలో నుంచి కూడా నన్ను తప్పించగల సమర్థుడు నా కాపరి అని మనం ఎంచుకోవాలి. ఆయన దగ్గర ఏమున్నాయి? దుడ్డు కర్రయు దండములు ఉన్నాయి. ఆ దుడ్డు కర్ర దండం ఎందుకు వాడతారంటే గొర్రెలకి దుడ్డు కర్ర అంటే ఒకవైపు లావుగాను ఒకవైపు సన్నగా ఉంటాయి. ఏదైనా జంతువు వచ్చి దాన్ని అమాంతం పట్టుకున్నప్పుడు ఆ దుడ్డు కర్ర పెట్టి దాని తల మీద కొడితే ఆ జంతువును విడిచిపెట్టిద్ది. అలాగే దండం అంటే ముసలి వాళ్ళ చేతిలో ఉండే కొంకి కర్ర లాగా ఉండిద్ది అనమాట. దాన్ని ఎందుకు వాడతారంటే ఎప్పుడైనా అది లోయలో జారి పడినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా ముళ్ళ పొదల్లో గొర్రె చిక్కుకున్నప్పుడు కానీ దాన్ని బయటికి తీయడానికి ఆ కర్రని వాడి బయటికి తీస్తారనమాట. అలాంటివి యెహోవా దగ్గర ఉన్నాయి కాబట్టి మనకి దిగులు లేదు. మనల్ని ఏ అపాయంలో ఉన్నా కూడా, ఆఖరికి మనం దాని నోట్లోకి వెళ్ళినా కూడా దేవుడు బయటికి తీయగలిగిన శక్తిమంతుడు. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనమును సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఈ కీర్తన దావీదు ఎప్పుడు రాశారంటే, దావీదుని తన కొడుకైన అబ్షాలోము చంపడానికి చూస్తాడనమాట. చూసినప్పుడు అతను పారిపోయి ఫిలిష్తీయుల దేశంలో దాక్కుంటాడు. కానీ అక్కడ కూడా తను వస్తాడు. అప్పుడు వాళ్ళు చెప్తారు, నీ కొడుకు వస్తున్నాడు నిన్ను చంపడానికి అని చెప్పినప్పుడు దావీదు ఒక విధంగా మారిపోతాడు అనమాట. ఇలా నోటి వెంట చొంగ కారుతున్నట్టు ఆ విధంగా అయిపోయినని దావీదు అలా చేస్తాడు. చేసినప్పుడు తన కొడుకు ఏమనుకుంటాడు, మా నాన్న పరిస్థితి బాగోలేదు కాబట్టి ఇప్పుడు నేను ఆయన్ని చంపడం కరెక్ట్ కాదని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఫిలిష్తీయులు ఎవరు? ఇశ్రాయేలీయులకి శత్రువులు. కాబట్టి ఫిలిష్తీ దేశంలో ఆయన్ని ఆ రాజు పిలిచి తీసుకెళ్లి దావీదుకు భోజనములు అన్ని ఏర్పాటు చేస్తాడు. కాబట్టి అప్పుడు దావీదు ఈ కీర్తన రాశాడనమాట. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అని. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. మనము బ్రతికి ఉన్న దినములన్నీ కూడా మన కాపరి మనకి తోడుగా ఉన్నప్పుడు కృపాక్షేమములే మన వెంట తోడుగా వస్తాయి. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను అంటే దేవుని సన్నిధిలో ఉండటమే కాదు, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన సన్నిధి మనకి తోడుగా రావడం అన్నమాట.
ఇలా దావీదు ఈ కీర్తనలు రాశాడు. మనం కూడా చిన్న వయసు నుంచే దేవుణ్ణి ఎరిగి దేవునిలో ఎదగాలని దేవుడు మనకి మంచి జ్ఞానం ఇచ్చాడు. కానీ మనం దాన్ని సరైన వాటికి ఉపయోగించుకోము. యవ్వన కాలంలో వాటిని యవ్వనేచ్ఛలకు వదిలేసి మన జీవితాలని పాడు చేస్తూ ఉంటాము. కాబట్టి యవ్వన కాలంలో నరుడు కాడిని మోయుట ఎంతో సులభము. ఎందుకు? దేవుడే ఆ కాడిని మోపాడు. ఆ యవ్వన కాలంలో ఆ కాడి మోస్తే తన భవిష్యత్తు జీవితం ఎంతో బాగుంటుందని దేవుడికి తెలుసు. కాబట్టి యవ్వన కాలంలో యవ్వనేచ్ఛలకి మన శరీరాన్ని అప్పగించకుండా, యవ్వన వాటికి మన శరీరాన్ని ఇవ్వకుండా మనం దేవునికి మన జీవితాన్ని అర్పించినప్పుడు మనకి ఏది మేలుకరమైనదో అది సమస్తము కూడా మన జీవితాల్లో కలుగునట్లు దేవుడు దీవిస్తాడు. కాబట్టి మనము కూడా దావీదు ఇంట్లో చిన్న కుమారుడైనా తనని దేనికి పనికిరాడని చెప్పేసి గొర్రెలు కాసుకోవడానికి పంపించేస్తారు. పంపించినప్పుడు యెషయా దగ్గరికి సమూయేలు వచ్చినప్పుడు, నీ కొడుకులందరినీ పిలువు, నేను ఒక రాజుని నీ కొడుకులో నుంచి దేవుడు ఏర్పరచబోతున్నాడు అని చెప్పినప్పుడు వాళ్ళ కొడుకులందరూ మంచి హైట్, పర్సనాలిటీ అంతా కలిగి ఉన్నారు. కానీ దేవుడు వాళ్ళందరినీ లక్ష్య పెట్టలేదు. వీళ్ళు కాదు, ఇంకా ఎవరైనా ఉన్నారా అన్నప్పుడు చిన్నవాడైన ఒక దావీదు ఉన్నాడు, వాడు దేనికి పనికిరాడు, అందుకని గొర్రెలు కొనిచ్చి కాసుకోమని అడిగి పంపించామని చెప్తే అతన్ని పిలవమని చెప్తాడు. పిలవమని చెప్పినప్పుడు అతను వచ్చేటప్పుడు ఈ సమూయేలు కూడా చూసి ఇతన్నా దేవుడు ఎంచుకునేది అని మనసులో అనుకుంటాడు. అప్పుడు దేవుడు ఏమంటాడు? నేను పై రూపమును చూడను, మనుషులు లక్ష్య పెట్టే వాటిని నేను లక్ష్య పెట్టనని చెప్తాడు. కాబట్టి దేవుడు దావీదు చిన్నతనం నుంచే దేవుణ్ణి తన పితరుల ద్వారా తెలుసుకున్నాడు, తన హృదయంలో ఆ సత్యాన్ని నమ్మాడు. కాబట్టి దేవుణ్ణి తన జీవితంలోనికి ఆహ్వానించాడు. కాబట్టి దావీదు గొప్ప రాజుగా అభిషేకించబడ్డాడు. మనం కూడా అలాంటి దీవెనలు పొందుకునే వారిగా ఉండాలని దేవుడి చిన్న వాక్యాన్ని దీవించును.
తర్వాత రావాలమ్మా, ఎవరు త్వరగా రావాలి.